Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే మన ఏపీలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారని వార్తలు వచ్చాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ఢిల్లీ వెళ్ళి మోడీ గారిని కలవాలి, ఆయన అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారని వార్తలు కూడా వస్తున్నాయి. అసలు ఏంటి, పొత్తు కోసమేనా ఇదంతా?
ఢిల్లీ పర్యటనలు ఆంధ్రప్రదేశ్ ప్రధాన రాజకీయ పార్టీల అధినేతలు, అపోజిషన్ అధినేతలు వెళ్తున్నారు, రూలింగ్ పార్టీ అధినేత వెళ్తున్నాడు.
వెళ్తున్నారు.
ఎందుకు వెళ్తున్నారు? ఇదా నీ ప్రశ్న?
అవును.
కట్టుబడి కోసం కొంతమంది వెళ్తున్నారు, కూలగొట్టడం కోసం ఇంకొకడు వెళ్తున్నాడు.
ఓకే, ఎవరు కట్టడం కోసం వెళ్తున్నారు, ఎవరు కూల్చడం కోసం వెళ్తున్నారు?
అంటే మనం ప్రజలు వాటి గురించి ఆలోచించాలా, రాష్ట్రం దీనిపైన చర్చించాలా? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన కన్స్ట్రక్షన్, అది పాజిటివ్తో వెళ్తున్న ఇది ఏది, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఈ అధోగతి పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మళ్ళా దారిలో పెట్టాలి, గాడి తప్పిన పాలన గాడిలోకి రావాలంటే మా అలయన్స్ వల్లే సాధ్యం.
ఓకే.
కాబట్టి తెలుగుదేశం, జనసేన ఇప్పటికే పొత్తు పెట్టుకున్నాయి. బీజేపీని కూడా అందులోకి ఆహ్వానించే ప్రక్రియలో గతంలో అమిత్ షా, చంద్రబాబు చర్చలు జరిగాయి ఓ 10 రోజులు 12 రోజుల క్రితం. ఇక రేపు ఎల్లుండి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి అమిత్ షా వాళ్ళతో చర్చల దరిమిలా అక్కడే పొత్తు ప్రకటన అంటున్నారు. సీట్ల సర్దుబాటు కూడా ప్రకటించే అవకాశం ఉంది.
మరి పొత్తు, సీట్ల సర్దుబాటు ఉంటే మరి వీళ్ళు పెట్టిన కండిషన్స్కి ఒప్పుకోవాలి కదా, యాక్సెప్ట్ చేస్తారంటారా?
అది జరుగుతాయి వాళ్ళ మధ్య డిస్కషన్స్. అంటే మనం కాదుగా చెప్పాల్సింది, అంటే యాక్సెప్ట్ చేయాల్సిన ఆయన ఢిల్లీలో ఉన్నాడు, యాక్సెప్ట్ చేయించుకోవాల్సిన వాళ్ళు వెళ్తున్నారు.
అవును, వెళ్తున్నారు.
ఏం జరుగుతుందో చూద్దాం. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తున్నాడు అన్నావు.
అది
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ గతంలో చంద్రబాబు వెళ్ళి అమిత్ షాని కలిసినప్పుడు మరుసటి రోజు జుమ్మని లేచి అక్కడ వాలాడు.
వెళ్ళారు.
ఇప్పుడు మళ్ళా వీళ్ళిద్దరు వెళ్ళి కలుస్తున్నారు కాబట్టి ఈయన స్పెషల్ ఫ్లైట్ తీయి అన్నాడు.
ఓకే,
ఎవరు వాళ్ళకన్నా ముందే వెళ్ళటానికి సిద్ధంగా అపాయింట్మెంట్ అడుగుతున్నాడనే ఏదో వచ్చాయి ఈరోజు వార్తలు.
అవును, వార్తలు వచ్చాయి.
ఎందుకు వెళ్తున్నాడు అంటే ఇందాక చెప్పా కదా, కట్టుబడి కూలగొట్టడం, పాజిటివ్ నెగటివ్ అంటే ఏంటి, వాళ్ళ పొత్తుని చెడగొట్టడానికే ఈయన వెళ్తున్నాడు, పొత్తుని భగ్నం చేయడానికే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు.
కూలగొట్టడం, నెగిటివ్.
వెళ్ళేవాడైతే ముందు వెళ్ళొచ్చు, వీళ్ళు కలవడానికి ముందు కలిసిన తర్వాత వెళ్తున్నాడంటే అర్థం ఏంటి?
ఏదో కూష్మాండాలు కదులుతున్నాయి,
ఏదో వెనుకుండి జరుగుతుంది.
పునాదులు ఎక్కడో కదులుతున్నాయి. అంటే తన పునాదులను గట్టిపరచుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనగా చూడాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్తున్నాడంటే, ప్రధానిని కలుస్తున్నాడంటే అసలు చెప్పాలి. ఏది అక్కడ ఆయన ప్రెస్ మీట్ పెట్టాలి, ఇద్దరూ సంయుక్తంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు, ప్రధాని ముఖ్యమంత్రి.
అవును.
ఈ అలవాటు పోయింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత.
<chuckles>
ఈయనేంటి వెళ్తాడు, తనందరినీ తీసుకెళ్తాడు, వాళ్ళు గేటు వరకే ఉంటారు, విజయసాయిరెడ్డి ఎంపీలు వాళ్ళిద్దరూ అక్కడ రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటారు. ఆ ఫోటో ఏదో ఒకటి రిలీజ్ చేసి సజ్జల గారు ఒక ప్రెస్ రిలీజ్ చేస్తాడు. అందులో ఈ చాటభారతం అంతా ఉంటుంది. ప్రత్యేక హోదా దగ్గర నుంచి పోలవరం, అమరావతి, స్టీల్ ప్లాంట్లు, ఎయిర్పోర్టు అవేమీ కదలవు, ఒకదానికి నిధులు రావు, ఒక్క పని ఒక్క అడుగు ముందుకి పడకపోవటం ఈ 5 ఏళ్లలో చూసాం. పోలవరం అది కాస్త కుంగిపోయింది, డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది, గైడ్ బండ్ కుంగిపోయింది. రివర్స్ టెండరింగ్ అని చెప్పి కాంట్రాక్టర్లను మార్చి కొన్నేళ్ళు అసలు పనులు ఆపేయడం వల్ల ఏమైంది, కన్స్ట్రక్షనే దెబ్బతినే పరిస్థితి వచ్చింది. దీనికి జవాబుదారీ ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, ఇదంతా చంద్రబాబు వల్లే అంటాడు.
ఓకే. <chuckles> అవును.
వాళ్ళ ఇంట్లో పిల్లి లేవలేదంటే చంద్రబాబే కారణం అంటాడు. ఇది కాదు కదా, 5 ఏళ్ల పరిపాలనలో ఈయన పోలవరాన్ని ఎందుకని పరుగులు దించలేకపోయాడు? అమరావతి కాస్త అదేమైపోయింది, ఆగిపోయింది.
ఆగిపోయింది.
అన్ని కన్స్ట్రక్షన్స్ పాడు పెట్టారు. అక్కడ టిడ్కో ఇళ్ళు, ఐఏఎస్ల క్వార్టర్సు, మంత్రుల క్వార్టర్సు అన్నీ అసలు దేని మీద నీకు ఫినిష్ చేయలేకపోయారు.
ఆగిపోయాయి.
యాక్చువల్గా ఏం చేయాలి 5 ఏళ్లలో? ప్రారంభోత్సవాలు చేయాలి. ఆయన వరుస పెట్టి ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రుల్ని ఏపీకి రప్పించాలి. రిబ్బన్ కటింగ్లు చేసేసి కోలాహలంగా ప్రారంభోత్సవాలు చేస్తే ప్రజలంతా సంతోషంగా ఉండేవాళ్ళు.
కానీ ఇప్పటికీ దానికోసం స్పందన లేదు ఎక్కడ కూడా.
ఇప్పటికీ ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ పాడుపడిపోయిన దీంట్లో ఈయన అక్కడికి వెళ్ళి ఇంకేం చేస్తాడు? సక్సెస్ఫుల్గా నేను ఇవన్నీ పాడు పెట్టాను, దాన్ని కొంగేశాను, కాబట్టి మీరు వాళ్ళతో పొత్తు పెట్టుకోబాకండి, ఇదే విధమైన సహకారం మీకు భవిష్యత్తులో కూడా ఇస్తాను అంటాడా? 22 మంది ఎంపీలు, 25 మంది ఎంపీలను ఇవ్వండి, ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. పాపం ప్రజలు నమ్మారు, 22 మందిని గెలిపించారు. నీకు ఇంకా రాజ్యసభ ఇవాళ 11 సీట్లు ఉన్నాయి. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. అంటే అవి ఇవి కలిపితే 33 మంది ఎంపీలు ఉంటే సినిమా తిప్పచ్చు.
ఏ ప్రాంతీయ పార్టీకైనా ఏ రాష్ట్రంకైనా పార్లమెంట్లో ఇంత బలం ఉండి రాష్ట్రానికి సాధించుకోలేకపోయాడంటే అది ఎవరి అసమర్థత? అంటే నీ కేసులు, నీ తమ్ముడి కేసులు, సిబిఐ, ఈడీ వాయిదాలు ఎగ్గొట్టడం, ఆ కేసు వాయిదా 300, ఈ కేసు వాయిదా 300, అది 280, ఈ వాయిదాలు ఎగ్గొట్టడానికి నీకు 22 మంది ఎంపీలను గెలిపించింది. ఇదా నువ్వు ఆశించింది, దీనికోసమా నువ్వు ఒక్క ఛాన్స్ అడిగింది అని ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారు. ఢిల్లీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్రధాని మోడీతో ఏం మాట్లాడతారు? వాళ్ళంటే వాళ్ళు మాట్లాడుకుంటారు. ఏంటి, పొత్తు పెట్టుకుంటామని పిలిచారు, పొత్తులు, సీట్ల సర్దుబాటు ఏదో జరుగుద్ది.
సార్ మరి ఇప్పుడు చూసుకుంటే మనకి టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు అనేది ప్రధానంగా వినిపిస్తుంది. కానీ ఒకప్పుడు చూసుకుంటే బీజేపీ వెనుకుండి వైసీపీని సపోర్ట్ చేస్తారని వార్తలు కూడా వచ్చాయి. మరి ఈ పొత్తును యాక్సెప్ట్ చేయరంటారా?
బీజేపీదేముంది, గోడ మీద పిల్లి. ఇప్పుడు ఏంటి, ఎవరు గెలిస్తే వాళ్ళు బీజేపీకి మద్దతు ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెట్టు పచ్చగా ఉందనుకో, దాన్ని నీడన చేరతారు. ఈ కాకులన్నీ బీజేపీ దగ్గర వాలమంటారు.
ఓకే.
ఇప్పుడు ఏది పచ్చబడింది, ఇది ఎండిపోయింది అనమాట.
ఎండిపోయింది.
వైసీపీ కాస్త ఆకులు రాలిపోయి అది ఎండిపోతుందని తెలుసుకున్న బీజేపీ ఎటు వాళ్తోంది? తెలుగుదేశం, జనసేన ప్రభంజనం, అది గెలుస్తోంది అనేది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళతో సఖ్యత, సత్సంబంధాలు పెట్టుకుంటున్నారు.
జనసేన.
జగన్మోహన్ రెడ్డి వెళ్ళేది ఎందుకు అని అడిగావు. నేను ఇంత సపోర్ట్ ఇచ్చాను, మీ బిల్లులన్నీ ఆమోదించాను, మీ ఉమ్మడి పౌర స్మృతి బిల్లు, కాశ్మీర్ అది రాష్ట్రం, ఆ బిల్లు 370, ఆర్టికల్ 370 బిల్లు, వ్యవసాయ చట్టాలు మూడు ఉన్నాయి కదా, వ్యవసాయ బిల్లులు, మీరు ఏ బిల్లు పెట్టినా నేను ఆమోదించాను కదా, నా ఎంపీలంతా డూడు బసవన్నలుగా మీరు చెప్పిన దానికల్లా తలాడిచ్చారు కదా, ఇంకా నన్ను నమ్మకుండా మీరు వాళ్ళతో పొత్తెందుకు అని అడుగుతాడు అనమాట. నన్నే నమ్మండి, నేను గెలుస్తున్నాను, మళ్ళా నా ఎంపీలంతా మీకే సాగిల పడతాం, ఇలా ఏదో భరోసా ఇవ్వటానికి వెళ్తాడనమాట.
ఓకే.
ఈ చర్చలు ఇప్పుడు హనుమంతుడు ముందు కుప్పిగంతులా, వాళ్ళేంటి ఆల్రెడీ రామాలయం కట్టారు, జై శ్రీరామ్, హనుమంతుడు వాళ్ళ లేపునున్నాడని చెబుతున్నాడు.
<laughs> అవును.
కాబట్టి వాళ్ళ ముందు కుప్పిగంతులు పని చెయ్యవు.
పనికిరావు.
ఏదైనా బీజేపీ చుట్టూతా ఈ ప్రదక్షిణలు మూడు పార్టీలు ఇవాళ చూస్తుంటే రాబోయేది మోడీ 3.0 అనే ఒక ఇది వచ్చేసిన పరిస్థితుల్లో కేంద్ర సహకారం లేనిదే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యం కాదు.
క్లియర్గా ఉంది.
12 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. అమరావతి పూర్తి అవ్వాలి, పోలవరం పూర్తి అవ్వాలి, స్టీల్ ప్లాంట్స్ రావాలి, ఎయిర్పోర్ట్ కంప్లీట్ అవ్వాలి, పోర్టులు కొన్ని ఉన్నాయి, విభజన చట్టం హామీలన్నీ అమలు చేయాలి. కేంద్రం అనేది ఆక్సిజన్, మనం గతంలో చెప్పుకున్నాం. ఆక్సిజన్ లేకుండా ఆంధ్రప్రదేశ్ బతకదు, ఎందుకంటే ఇది బెడ్ రిడెన్. జగన్మోహన్ రెడ్డి దీన్ని పండబెట్టాడు, 5 ఏళ్లలో పేషెంట్ అయిపోయింది. ఇప్పుడు కేవలం తెలుగుదేశం ఒక్కటే గెలిచినా తెలుగుదేశం జనసేన కలిసి గెలిచిన ఆపరేషన్ సక్సెస్, కానీ పేషెంట్ డెడ్ అవుద్ది.
అవును,
పేషెంట్ బతకాలంటే ఎవరుండాలా? కేంద్ర సహకారం ఉండాలి.
ఉండాలి.
కాబట్టే ఇవాళ బీజేపీ పొత్తుని వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. అంటే రాబోయేది మోడీ ప్రభుత్వం అనే ఒక ఊహాగానాల నేపథ్యంలో భవిష్యత్తులో కేంద్ర సహకారం కోసం వాళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారు. ఇక్కడ గెలిచేది తెలుగుదేశం జనసేన అనే సర్వేలు ఇంటెలిజెన్స్ అమిత్ షాకి ఇచ్చారు.
ఇచ్చారు,
కాబట్టి వాళ్ళు కూడా వీళ్ళతో పొత్తుకి ముందుకు వస్తున్నారు, పొత్తు సఖ్యత కోసం, పొత్తు నిర్మాణం కోసం వాళ్ళిద్దరు వెళ్తున్నారు.
రెడీగా ఉన్నారు. Yeah sir, రైట్.
పొత్తు భగ్నం చేయడం కోసం, కూలగొట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు.
వీళ్ళు వెళ్తున్నారు. మరి చూడాలి ఎవరు దేనికోసం వెళ్తున్నారు, అసలు ఈ పొత్తు ఎటు తిరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాలి.
ప్రజలు డిసైడ్ చేయాలా, కూలగొట్టేవాడు కావాలా, కట్టుబడి చేసేవాళ్ళు కావాలా, ఎంచుకోవాల్సింది ప్రజలు.
<laughs> ప్రజలే, అంతా ప్రజల చేతిలోనే ఉంది. And thank you so much sir, thank you.
నమస్తే.